హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ లాలీపాప్స్ని ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా అంటే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా చాలా తక్కువ టైంలోనే వీటిని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ పిల్లలకైతే ఇవి చాలా బాగా నచ్చుతాయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఈ చికెన్ లాలీపాప్స్ కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు స్కిన్లెస్ చికెన్ తీసుకొని ఇలా మీడియం సైజు పీసులుగా కట్ చేసుకొని నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చికెన్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 table spoon red chilli powder వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఈ చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, ఈ చికెన్లో ఈ వాటర్ అనేది ఏం లేకుండా పూర్తిగా ఇనికిపోయి ఈ చికెన్ కొంచెం పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలి. దీంట్లో ఈ తడి అనేది ఏం లేకుండా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ చికెన్ మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 బంగాళాదుంపలను తీసుకొని వీటిని మెత్తగా ఉడికించి దీనిపైన పొట్టు ఒలిచి తీసుకున్నానండి. ఇలా తీసుకుని ఈ బంగాళదుంపను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు ఈ చికెన్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో ఉండే బోన్స్ మొత్తం తీసేసి ఈ చికెన్ని మనం ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకొని ఇందులో మనం ఉడికించుకున్న బంగాళదుంపలను ఇందులో వేసుకొని ఈ స్మాషర్తో వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూసారు కదండి, బంగాళాదుంపలను మనం ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత half table spoon chicken masala powder, half table spoon garam masala powder వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా ఇందులో half tea spoon red chilli flakes వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటిని మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజు బాల్స్లా చుట్టుకోవాలి.
ఈ విధంగా చుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక మీడియం సైజు స్టిక్ తీసుకొని ఈ చికెన్ రోల్కి యాడ్ చేసుకొని దీన్ని మనం లాలీపాప్ లాగా రెడీ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మనం లాలీపాప్ లాగా రెడీ చేసేసుకోవాలి. మరొక chicken lollipop కూడా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా, అంతేనండి. మనం ఈ మిగిలిన chicken మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా రెడీ చేసేసుకుందాం. చూసారు కదండి, అన్ని లాలీపాప్ని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం మరొక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక ఎగ్ని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విస్కర్తో ఈ ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ లాలీపాప్ని తీసుకొని ఈ ఎగ్లో ఇలా డిప్ చేసుకోవాలి. ఈ లాలీపాప్ మొత్తానికి ఈ ఎగ్ అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న లాలీపాప్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్ని లాలీపాప్స్ని కూడా ఇదే విధంగా మనం ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, అన్నిటిని కూడా ఇదే విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పై వైపు సరిగా కుక్ అవుతుంది కానీ లోపల వైపు సరిగా కుక్ అవ్వదు. మంట మీడియంలో పెట్టుకొని కుక్ చేశారంటే లోపల నుంచి ఈ లాలీపాప్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయండి. మనం ప్లేట్లో తీసేసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా వన్ బై వన్ ప్లేట్లో తీసేసుకుందామండి. అన్నిటిని కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని వీటన్నిటిని కూడా ఈ సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఇది మనకు వేడివేడిగా ఈ చికెన్ లాలీపాప్స్ అనేవి రెడీ అయిపోయినాయి. అంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లాలీపాప్స్ అనేవి ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వీటిని టమోటా సాస్ లేదా గ్రీన్ చిల్లీ సాస్తో సర్వ్ చేసుకొని తిన్నారంటే దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.